ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని గుంటూరులో వైద్యారోగ్య శాఖ నిర్వహించింది.
మలేరియా బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తూ నగరంలో ర్యాలీ చేపట్టారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు నీటి నిల్వలు ఎక్కువ రోజులు ఉండకుండా చూసుకోవడం ద్వారా మలేరియాను అరికట్టవచ్చని డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి, జిల్లా మలేరియా అధికారి సుబ్బరాయన్ తెలిపారు.
ప్రజల్లో అవేర్నెస్ కలిగించడానికి కోసం ఈ ర్యాలీ జరుపుకుంటున్నాము. అందరూ కూడా వాళ్ళ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటము, నీటి నిల్వ లేకుండా చూసుకోవటము, ఎవ్రీ ఫ్రైడే డ్రై డేని పాటించటము, ఇవన్నీ చేస్తూ దాని పర్సనల్గా కేర్ తీసుకోవటం, దోమలు కొట్టకుండా ఉండడం కోసం దోమ తెరలు వాడటం, అదేవిధంగా తలుపులకి కిటికీలకి కూడాను ఈ మెష్లు వేయించుకొని దోమ కాటుకు గురి కాకుండా చూసుకోవటం, పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు ఫుల్ స్లీవ్స్ తోటి, అంటే బయట ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఫుల్ స్లీవ్స్తో కవర్ చేయటం, ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు పాటించి దోమకాటు నుంచి తప్పించుకోవచ్చు.
మలేరియా దోమలో 4 స్టేజ్లు ఉంటాయి దాని యొక్క జీవిత చక్రంలో. ఒకటి గుడ్డు, లార్వా, ప్యూపా, నాలుగోది ఇమాగో స్టేజ్. దీంట్లో 3 స్టేజ్లు వాటర్లోనే ఉంటాయి. నాలుగో స్టేజ్ అయిన ఇమాగో స్టేజ్ ఒకటి ఎయిర్లో ఉంటుంది. దీన్ని బ్రేక్అవుట్ చేయడానికి వాటర్లో ఉండగానే మనం దాన్ని బ్రేక్అవుట్ చేయగలం, దాని సర్కిల్ని. ఆ సర్కిల్ని బ్రేక్అవుట్ చేసినప్పుడే మనం ఈ మలేరియా వ్యాధిని నిర్మూలించగలం. అంటే మనకి సర్కిల్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో అడల్ట్ మస్కిటో పునరుత్పత్తి అవ్వకుండా ఉంటుందన్నమాట. తద్వారా మనం మలేరియా వ్యాధిని నిర్మూలించగలం. అంటే దీని గురించి మనం 2 కార్యక్రమాలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఒకటి ఫ్రైడే డ్రై డే, అంటే ప్రతి శుక్రవారం మన ఇల్లు, మన చుట్టుపక్కల ప్రదేశాలు నీరు లేకుండా పొడిగా ఉండించుకోవాలి.